ముగిసిన పోస్టల్ బ్యాలెట్ సిపిలకు నాలుగు లక్షల నలభై నాలుగు వేల రెండు వందల పదహారు, సిఏలకు నాలుగు లక్షల నలభై నాలుగు వేల రెండు వందల పద్దెనిమిది పోలైన పోస్టల్ బ్యాలెట్ ఓ బ్యాలెట్.
ప్రతి ఒక్కరు స్నేహం చేయండి. మా స్వామి ఏం చెప్తున్నారంటే, కాదురా,
ఎన్నికల విధుల్లో ఉన్న ఉద్యోగులు ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఏర్పాటు చేసిన ఫెసిలిటేషన్ సెంటర్లో ఇరవై ఐదు, పార్లమెంట్లో నాలుగు వేల నలభై నాలుగు లక్షల నలభై నాలుగు వేల రెండు వందల పదహారు, నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో నాలుగు లక్షల నలభై నాలుగు వేల రెండు వందల పద్దెనిమిది పోస్టులు బ్యాలెట్లు అయితే పోలైనట్లు రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి మినేష్ ముఖేష్ కుమార్ మీనా గారు అయితే తెలియజేశారు.
మాసిలాయన స్వామి
రాష్ట్రంలో అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా ఏర్పాటు చేసిన ఫెసిలిటేషన్ సెంటర్లో ఈ నెల ఐదున ప్రారంభమైన తొమ్మిది వరకు అయితే జరిగిందనమాట.
మేము తీసుకునే డబ్బులు.
అయితే బ్యాలెట్ ఓటింగ్ ప్రక్రియలో పెద్ద ఎత్తున ఉద్యోగులు తమ ఓటు హక్కు వినియోగించుకున్నట్లు తెలుస్తుంది. పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియ ముగింపు రోజున తొమ్మిదో తేదీన పార్లమెంట్ నియోజకవర్గాలకు దాదాపు పదకొండు వేల ఓట్లు, అసెంబ్లీ నియోజకవర్గాలకు పదకొండు వేల ఓట్లు అయితే పోలాయని చెప్తున్నారు. అత్యధికంగా ఇరవై రెండు వేల పో పోస్టల్ బ్యాలెట్లు నెల్లూరు నియోజకవర్గాలు అయితే ఇక్కడ పోల్ అవ్వగా, అత్యల్పంగా పద్నాలుగు వేల చిల్లర ఓట్లేమో అమలాపురంలో అయితే నమోదైనాయి అనమాట. సో ఏదేమైనా ఉద్యోగులకు సంబంధించి దాదాపు భారీగా ఉద్యోగులు అయితే పోస్టల్ బ్యాలెట్ అయితే ఉపయోగించుకోవడం అయితే జరిగింది. సో అధికారికంగా ఎన్నికల సంఘం ప్రకటించింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.